Nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట హైవే ప్రక్కన గల పివిఆర్ కళ్యాణ మండపంలో ఉచిత కంటి వైద్య శిబిరం లాంచింగ్ ప్రోగ్రాం ను జయప్రద ఫౌండేషన్ చైర్మన్ తొండపు దశరథ జనార్దన్ ఆధ్వర్యంలో వైద్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ చే ప్రారంభించబడును. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్, నెట్టెం శ్రీ రఘురాం, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీరామ్ రాజగోపాల్, తాతయ్య జగ్గయ్యపేట శాసనసభ్యులు రంగపురం రాఘవేంద్ర, జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ మరియు జయప్రద ఫౌండేషన్ ప్రతినిధులు, డాక్టర్లు పాల్గొన్నారని జయప్రద ఫౌండేషన్ కోఆర్డినేటర్ కట్టా వెంకట నరసింహారావు తెలిపారు.
వరకు ఎన్నో వేల సేవలను అందిస్తూ మరో మరికొన్ని వేల లక్షల మందికి సేవలను అందించాలన్న ముఖ్య
Hello, hello, mic check.
కాబట్టి వచ్చిన ముఖ్య అతిథులందరూ మీ మీ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుచున్నాము. యా, వచ్చిన అతిథులందరినీ మీ మీ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుచున్నాము. మరి కొంతసేపట్లో కార్యక్రమం ప్రారంభం అవుతుంది. మీ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుచున్నాము. కాబట్టి వచ్చిన కోరుచున్నాము.
గౌతమి వీరిరువురు ఉన్నత విద్యావంతులు. న్యాయ విద్యను అభ్యసించి దేశంలోనే అగ్రశ్రేణి లా ఫర్మ్లలో లీగల్ అడ్వైజర్లుగా పనిచేశారు. అయినప్పటికీ జన్మభూమి కోసం ఏదో చేయాలనే తపన, చుట్టూ ఉన్న పేదవారికి సహాయం చేయాలనే సంకల్పం వారిని సమాజ సేవ వైపు నడిపించింది. వీరిరువురు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు, పాలిట్ బ్యూరో మెంబర్ టిడి జనార్దన్ గారి వారసులు. తండ్రి అడుగుజాడల్లో నడుచుకుంటూ సమాజ సేవకు అంకితమయ్యారు. అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి పార్టీ వెన్నంటే ఉన్నారు టిడి జనార్దన్ గారు. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా జెండాను వదలలేదు. పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం, పేదల అభ్యున్నతి కోసం పరితపించే జనార్దన్ గారు ఆయన జన్మించిన లింగాల గ్రామంతో పాటు పోచవరం, గంగవెల్లి గ్రామాలను దత్తత తీసుకుని అభివృద్ధికి నడుం కట్టారు. వారి సేవా కార్యక్రమాలను మరింత విస్తరించేందుకు వారి కుటుంబం జయప్రద ఫౌండేషన్ ను రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించింది. ఆయన అడుగుజాడల్లోనే నడుస్తూ కుమారుడు రాజవర్ధన్, కుమార్తె గౌతమి కూడా ఆ గ్రామాల అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. రాజవర్ధన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ నిర్వహిస్తూ సంపాదనలో కొంత భాగం సమాజ శ్రేయస్సు కోసం వినియోగించాలనే ఉద్దేశంతో ఫౌండేషన్ కి ఆర్థికంగా దన్నుగా నిలుస్తున్నారు. గౌతమి లీగల్ అడ్వైజర్ గా ఉన్నప్పటికీ ఫౌండేషన్ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. దేశ విదేశాల్లోని ప్రఖ్యాత యూనివర్సిటీల్లో చదివి వారి వృత్తుల్లో బిజీగా ఉన్న జయప్రద ఫౌండేషన్ కార్యక్రమాలను మాత్రం నిరంతరం కొనసాగిస్తున్నారు. దత్తత గ్రామాల్లో నిరుపేద పిల్లలకు స్కాలర్షిప్లు అందించి వారి విద్యకు ఆర్థిక చేయూతను ఇస్తుంది.
మా డాడీ టూ థౌజండ్ నైన్టీన్లో చనిపోయారు. అప్పటి నుంచి జనార్దన్ గారు అంటే ఆయన మేము పెద్దబాబు గారు అని పిలుస్తాము. ఆయన మమ్మల్ని అడాప్ట్ చేసుకొని జయప్రద ఫౌండేషన్ ద్వారా మమ్మల్ని చదివిస్తున్నారు. వీళ్ళిద్దరు మా సిస్టర్స్, తను మా మమ్మీ. వీళ్ళిద్దరు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారు. మేము ముగ్గురు మా చదువుకోవడానికి కారణం వాళ్ళే. మేము ఇప్పుడు మంచిగా చదువుకొని జనార్దన్ గారి పేరు నిలబెడతాము. పెద్దబాబు గారికి, జయప్రద ఫౌండేషన్కి నా కృతజ్ఞత.
పేద మహిళలకు కుట్టు మిషన్లు అందిస్తూ స్వయం ఉపాధి దిశగా ప్రోత్సహిస్తోంది.
జయప్రద ఫౌండేషన్ ద్వారా జనార్దన్ సార్ నేను చదువుకోవడానికి నాకు స్కాలర్షిప్ ద్వారా నాకు అమౌంట్ పే చేశారు. మాకు కుట్టు మిషన్లు కూడా నేర్పించి ఆ కుట్టు మిషన్లు కూడా మాకు డిస్ట్రిబ్యూట్ చేశారు. నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఆ గ్రామాల్లో నిరంతరం ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తోంది ఫౌండేషన్. అన్ని రకాల వైద్య పరీక్షలు చేస్తూ పేదలకు ఉచితంగా మందులు కూడా పంపిణీ చేస్తోంది. ఈ కార్యక్రమంలో జయప్రద ఫౌండేషన్ కి నాట్కో ఫార్మాస్యూటికల్స్ వారు సహకారం అందిస్తున్నారు. వారికి పెద్దాసుపత్రుల్లో చికిత్స అందించి వారికి అండగా నిలుస్తోంది ఫౌండేషన్. దత్తత గ్రామాల్లో పేదవారెవరైనా చనిపోతే అంతిమ సంస్కారాలు చేయడానికి కూడా డబ్బులుండని పరిస్థితులను మనం నిత్యం చూస్తూ ఉంటాం. అలాంటి వారికి ఐదు వేల రూపాయల సాయం అందిస్తోంది జయప్రద ఫౌండేషన్. లింగాల, పోచవరం, గంగవెల్లి గ్రామాల్లో రైతులు గో ఆధారిత ఎరువులు వాడేలా కూడా ప్రోత్సహిస్తున్నారు. ఇంటి తోట అనే కాన్సెప్ట్ తో అందరూ ఇంటి వద్దే కూరగాయలు, పళ్ళు పండించేలా కూరగాయల విత్తనాలు, పండ్ల మొక్కలను ఉచితంగా అందిస్తున్నారు.
టిడి జనార్దన్ గారు మా ఊరిని దత్తత తీసుకున్నారు. జయప్రద ఫౌండేషన్ ద్వారా మాకు మొక్కలు ఇచ్చారు సార్. మాకు ఇంట్లో పెంచుకోవడానికి కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కలు ఇచ్చారు. ఇలా ఉన్నాయి, పెద్ద పెద్ద వృక్షాలు అయిపోయాయి సార్. మా ఇంట్లో ఉన్న ప్రతి మొక్క కూడా సార్ ఇచ్చినయే. కూరగాయల మొక్కలు మేము వేసుకుంటాం, వాటిని సాకుతాము. అన్ని రకాలుగా మాకు తోడ్పాటుగా ఉంటారు. ఎవరికైనా ఇలాంటి సహకారం కావాలన్నా సార్కి ఒకసారి ఈ విషయం తెలియజేస్తే సహకారం అందేలాగా తప్పనిసరిగా చూ చూస్తారు మా కోసం.
జయప్రద ఫౌండేషన్ ఆధ్వర్యంలో కరోనా సమయంలో కూడా విస్తృతంగా సేవలు అందించారు. ఎంతో మందికి మల్టీవిటమిన్ టాబ్లెట్లు, మాస్కులను పంపిణీ చేశారు. ఆ సమయంలో గుడివాడ, పామర్రు ప్రాంతాల్లో చిక్కుకుపోయిన వేరే రాష్ట్రాల ప్రజలకు చేయూతనిచ్చారు. దాదాపు రెండు వందల కుటుంబాలకు రెండు మూడు నెలల పాటు నిత్యావసరాలను అందించింది జయప్రద ఫౌండేషన్.
జయప్రద ఫౌండేషన్ ద్వారా ఎమ్మెల్సీ గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. పిల్లల చదువుల నిమిత్తం అయితే స్కాలర్షిప్, పెళ్లిన వారికి నూతన పట్టు వస్త్రాలు, చనిపోయిన వారికి.
చేర్చి సామూహికంగా భోగి పళ్ళను పోసి వారిలో ఆనందం నింపుతోంది జయప్రద ఫౌండేషన్. మున్నేరుకు వరద వచ్చినప్పుడల్లా ఎన్నో వాహనాలు నదికి అటు ఇటు ఆగిపోతూ ఉంటాయి. ఆ సందర్భంలో వాహనాల డ్రైవర్లు రోజుల తరబడి అక్కడే ఉండాల్సి వస్తుంది. అలాంటి సమయాల్లో వారికి భోజన సదుపాయం కల్పించి అండగా నిలుస్తోంది ఈ ఫౌండేషన్.
జయప్రద ఫౌండేషన్ వారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారండి. వాటిలో భాగంగా మన వరదలు వచ్చినప్పుడు కూడా మమ్మల్ని.